తన జన్మదిన వేడుకలను అనవసర ఆర్భాటాలకు పోకుండా సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న ముమ్మిడి స్వరూప అభినందనీయుడని కాకినాడ శ్రీ యువసేన చైర్మన్ బొల్లం సతీష్ పేర్కొన్నారు. కాకినాడ సూర్యనారాయణపురంలో గల కంపర వీణారావు నగరపాలక సంస్థ ప్రాథమిక పాఠశాలలో శ్రీ యువసేన ఆధ్వర్యంలో యువ నాయకుడు ముమ్మిడి స్వరూప్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్వరూప్ మిత్ర బృందం ఏర్పాటు చేసిన జన్మదిన కేక్ ను స్వరూప్ కట్ చేసి చిన్నారులకు అందించారు. అనంతరం స్వరూప్ చిన్నారులకు స్టేషనరీ, బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీ యువసేన చైర్మన్ బొల్లం సతీష్ మాట్లాడుతూ స్వరూప్ గత ఏడాది తన జన్మదినం సందర్భంగా వారి మిత్ర బృందం 108 మందితో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారన్నారు. ముమ్మిడి స్వరూప్ మాట్లాడుతూ తన జన్మదిన వేడుకలు చిన్నారుల మధ్య జరుపుకోవటం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో స్వరూప్ మిత్ర బృందం, స్కూల్ హెచ్ఎం, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మా స్నేహితులందరూ వివిధ కార్యక్రమాలు చేపట్టారు. లైక్ అక్కడ భానుగుడిలో బటర్ మిల్క్ పంపిణీ కార్యక్రమం, ఇక్కడ వచ్చి చిన్నపిల్లలకి ఈ స్టేషనరీ ఐటమ్ అంతా ఇవ్వడం అంతా చాలా ఆనందంగా ఉంది. ప్రతి విషయంలోనే మా ఫ్రెండ్స్ అందరూ, మా స్నేహితులు, మా మిత్రులు, మా బ్రదర్ సతీష్ అందరూ కలిపి ప్రతిసారి నన్ను చాలా ప్రోత్సహిస్తున్నారు. అందరికీ దీనికి ఎప్పుడు రుణపడి ఉంటాను. Thank you.
ఈరోజు మా స్నేహితుడు ముమ్మడి స్వరూప్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన స్నేహితుల సహకారంతో మన దూదిమిల్లి ఏరియాలో ఉన్న శ్రీ కంపర వీణారావు మున్సిపల్ స్కూల్స్ లో చదువుతున్న ఫస్ట్ అండ్ సెకండ్ క్లాస్ ఒక 50 మంది చిన్నారులకు, అంటే వారికి అవసరమైన, అంటే ఫస్ట్ అండ్ సెకండ్ క్లాస్ లో వారికి ఏం అవసరం అవుతాయో ఒక పెన్సిల్ కానీ, ఒక స్లేట్ కానీ, స్లేట్ బాక్సెస్ కానీ, అలా వారికి ఏమేం కావాలో స్కూల్ వారు చెప్పడం జరిగింది. ఆ వస్తువులతో పాటు 150 మందికి కూడా బిస్కెట్స్, చాక్లెట్స్, అలాగే ఈ స్కూల్లో ఫస్ట్ అండ్ ఫిఫ్త్ క్లాస్ వరకు 200 మంది చిల్డ్రన్స్ ఉన్నారు. మిగతా 150 మంది పిల్లలకు కూడా బిస్కెట్స్, చాక్లెట్స్ తీసుకుని ఈరోజు.